నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. ఆముదాలు ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం ఆముదాల జనవరి వాయిదా ఆరు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిదితో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి అరవై ఎనిమిది తగ్గి ఆరు వేల మూడు వందల డెబ్బై, ఫిబ్రవరి వాయిదా ఇరవై క్షీణించి ఆరు వేల నాలుగు వందలు, మార్చి నాలుగు వృద్ధి చెంది ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు వద్ద ముగిసింది. గుజరాత్లోని అన్ని ఉత్పాదక కేంద్రాల వద్ద కలిసి ప్రతిరోజు ఆరు నుండి ఏడు వేల బస్తాల ఆముదాలు రాబడిపై ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల మూడు వందలు, మీడియం ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, అనంతపురం, ప్రకాశం జిల్లాలలోని అన్ని మార్కెట్లలో కలిసి వారంలో నాలుగు నుండి ఐదు వేల బస్తాల ఆముదాల రాకపై స్థానికంగా ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఆరు వందల యాభై, తెలంగాణలోని గద్వాలలో గత వారం రెండు వందలు బస్తాల రాకపై ఐదు వేల నాలుగు వందల యాభై నుండి ఐదు వేల ఆరు వందలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.